తృతీయాధ్యాయము. కావేరీ కార్తీక స్నాన ఫలము, తత్వనిష్ఠ చరితము. వశిష్ఠుడు ఇలా చెబుతున్నారు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమునందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములలో ఏదైనను స్వల్పమైనా చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమగుతుంది. స్త్రీలు కాని పురుషులు కాని అస్థిరమైన శరీరమును నమ్ముకుని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని ఎడల నూరు మారులు కుక్కగా పుడతారు. కార్తీక పూర్ణిమ రోజున స్నాన దానములు ఉపవాసమును చేయని మనుష్యుడు కోటి మారులు చండాలుడై జన్మించును. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయమందు ఒక పూర్వ కథ కలదు, చెప్పెదను వినుము. ఈ ఇతిహాసము తత్వనిష్ఠునిదై ఉన్నది కనుక దానిని వినుము. ఆంధ్రదేశమునందు తత్వనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధమాడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులయందు దయ కలిగినవాడు, తీర్థయాత్రల యందు ఆసక్తి కలవాడు. రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రకు వెళుతూ గోదావరి తీరమునందు ఆకాశమునంటి ఉన్నట్లుగా ఉన్న ఒక మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూసెను. ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నిక్కి ఉన్నవి, నోరు వికటముగా నున్నది, శరీరము నల్లదిగా ఉన్నది, ఉదరము కృశించి ఉన్నది, నేత్రములు, గడ్డము, ముఖము ఎర్రగానున్నవి, దంతములు పొడుగుగా ఉన్నవి, చేతిలో కత్తులపైన పుర్రెలు కలిగి సర్వజంతువులను భయపెట్టుచుండిరి. ఆ రాక్షసుల భయము చేత ఆ వటవృక్షమునకు ఆరు క్రోశముల దూరము లోపల మనుష్యులు, పక్షులు, మృగములు సంచరించుటయే లేదు. ఆ వట సమీపమునందు పర్వత సమాన శరీరులైన ఆ బ్రహ్మరాక్షసులు నిత్యమును పశువులు, పక్షులు, మృగములు మొదలైన జంతుజాలముల యొక్క ప్రాణములకు భీతిని కొల్పుతూ భయంకర శబ్దములను చేస్తూ ఉండేవారు. అనేక కార్తీక వ్రతములాచరించిన ఆ తత్వనిష్ఠుడు దైవవశము చేత మార్గమున పోవుచు మర్రి చెట్టు మీదనున్న ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూసెను. తత్వనిష్ఠుడు భయపడి శ్రీహరి పాదారవిందములను స్మరించుతూ, దేవేశ, నన్ను రక్షించుము, లోకేశ, నారాయణ, అవ్యయ, నా మొర ఆలకించుము, సమస్త భయములను నశింపచేయు దేవా, నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షింప సమర్థులెవ్వరూ లేరు.
ఈ ప్రకారము హరిని గురించి మొరపెట్టుకుంటూ వారి భయమున పరిగెత్తుతున్న ఆ బ్రాహ్మణుని చూసి బ్రహ్మరాక్షసులు వానిని భక్షించే తలంపుతో అతన్ని వెంబడించి పరిగెత్తసాగారు. ఇట్లా కొంత దూరము పోగానే వెనకకు తిరిగిన ఆ బ్రాహ్మణుని దర్శనము వలన బ్రహ్మరాక్షసులకు జాతి స్మృతి కలిగినది. ఓ రాజా, ఆ తరువాత బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుని ముందు భూమి యందు దండ ప్రణామములు ఆచరించి అంజలి పట్టి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లా స్తుతించారు. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన మేము పాపరహితులమయ్యాము. మీ రాక మాకు ఉపకారము కొరకు అయినది. అది న్యాయమే. మహాత్ములు జీవించుట, యాత్ర చేయుట లోకమును ఉద్ధరించుట కోసమే, ఉపకారము కోసమే అవును కదా. బ్రాహ్మణుడు ఈ మాటలను విని భయమును వదిలి మంచి మనస్సుతో ఇట్లా అన్నారు. మీరెవ్వరు? ఏ కర్మచేత మీకిటువంటి వికృత రూపములు కలిగినాయి? లోకనిందితమైన ఏ కర్మను మీరు పూర్వమునందు చేసి ఉన్నారు? భయమును వదిలి సర్వమును నాకు చెప్పండి. ఆ తరువాత రాక్షసులు తాము చేసిన నింద్య కర్మలను వేర్వేరుగా తలుచుకొని ఆ బ్రాహ్మణునితో ఇట్లా విన్నవించారు. మొదటి బ్రహ్మరాక్షసుడు ఇలా పలికాడు. అయ్యా, నేను పూర్వజన్మమునందు ద్రావిడ దేశములో మందరము అనే గ్రామమునకు గ్రామాధికారిని, మునసబును, బ్రాహ్మణులలో నీచుడను, కఠినముగా మాట్లాడేవాడిని, ఇతరులను వంచించు మాటలను మాట్లాడుటలో నేర్పరిని. నా కుటుంబము లాభము కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించాను. బంధువులకు కాని బ్రాహ్మణులకు కాని ఒక్కనాడైనా అన్నమును పెట్టి ఎరుగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించుటతోటి ఏడు తరముల కుటుంబము నశించును. దొంగతనముగా బ్రాహ్మణుల ధనము అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములుండే వరకు కుటుంబము నశించుతుంది. తరువాత మృతి నొంది యమబాధలను అనేకములను పొందాను. ఆ దోషము చేతనే భూమి యందు బ్రహ్మరాక్షసుడనై జన్మించాను. కనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషము నశించే ఉపాయము విచారించి చెప్పుము. అందులో రెండవ వాడు ఇలా చెప్పాడు. అయ్యా, నేను ఆంధ్రదేశమునందు ఉండేవాడను. నేను నిత్యము తల్లిదండ్రులతో కలహించేవాడిని, వారిని దూషించేవాడిని. ఇది కాక నేనును నా భార్యా పిల్లలను షడ్రసోపేతమైన అన్నమును భుజిస్తూ నా తల్లిదండ్రులకు మాత్రము చద్ది అన్నమును పెడుతూ ఉండేవాడిని. బంధువులకు కాని బ్రాహ్మణులకు కాని ఒక్కనాడైనా అన్నమును పెట్టినవాడను కాను. మరియు ధనమును విస్తారముగా ఆర్జించుతూ ఉండేవాడిని. పిమ్మట నేను చనిపోయి యమలోకమునందు ఎనిమిది యుగముల వరకు యమబాధలను పొంది బ్రహ్మరాక్షసుడనై భూమి యందు జన్మించాను. ఓ బ్రాహ్మణోత్తమ, నాకీ పాపము తొలగే ఉపాయము చెప్పి నన్ను ఉద్ధరించుము.
తరువాత మూడవ వాడు నమస్కరించి తన స్థితిని ఇట్లా చెప్పెను. అయ్యా, నేను ఆంధ్రదేశ నివాసిని, బ్రాహ్మణుడను, విష్ణువాలయమునందు స్వామికి అర్చకుడను. స్నాన సంధ్యావందనములను విడిచి స్వామి పూజను వదిలి పరనిందలను చేస్తూ విశేషముగా మాటలాడుతూ కఠినుడనై దయాశూన్యుడనై తిరుగుతూ దేవాలయములందు భక్తులు వెలిగించే దీపములలోని నెయ్యి నూనెను అపహరించి వేశ్యాగృహమునందు దీపములను పెట్టి ఆ నేతిని వేశ్యకు ఇచ్చి దేవతా నివేదితాన్నమును అపహరించి దానితో సంభోగించేవాడను. ఆ దోషము చేత నరకముల యందు అనేక యాతనలను అనుభవించి ఆ తరువాత భూమికి వచ్చి నానా జన్మల యందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసుడనై పుట్టి ఈ మర్రి చెట్టు మీద ఉన్నాను. కనుక సమస్త భూత దయాపరా బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించుము, నాకీ బ్రహ్మరాక్షస జన్మమును నశింపచేయుము. తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసుల మాటలను విని ఆశ్చర్యము నొంది, మీకు కొంచెమైనను భయము లేదు, మీ దుఃఖమును పోగొట్టెదను. నేను కార్తీక స్నానార్థము వెళ్తున్నాను, నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకుపోయి కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము రాక్షసులచే కూడా స్నానము చేయించి వారికి బ్రహ్మరాక్షసత్వమును నశింపచేసెను. ఇలా బ్రాహ్మణుడు ఒక సంకల్పాన్ని చేయించారు. అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానమహం కరిష్యే అని చెప్పించి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానము చేసి ఆ రాక్షసుల కోసము ఆ ఫలితమును ఇచ్చారు. ఆ క్షణముననే ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్యరూపములను ధరించి వైకుంఠలోకమునకు వెళ్ళిపోయారు. ఓ జనక మహారాజా, వినుము. మోహము చేత కాని అజ్ఞానము చేత కాని కార్తీక మాసంబున శుక్ర నక్షత్రం ఉదయించినప్పుడు తెల్లవారుజామున సూర్యోదయ కాలమునందు కావేరీ నది యందు స్నానము చేసి ఆ తరువాత శ్రీ విష్ణు పూజను చేసిన వారికి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగుతుంది. ఇందులో సందేహమే లేదు. కార్తీక మాసమునందు ఏదో ఒక ఉపాయము చేత కావేరీ స్నానమును తప్పక చేయవలెను. కార్తీక మాసమునందు దామోదర ప్రీతిగా ప్రాతస్నానము చేయని వాడు పది జన్మలయందు చండాలుడై జన్మించి తరువాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక మాసమునందు ప్రాతస్నానమును తప్పక చేయవలెను. ఈ విషయమై ఆలోచన చేయ పనిలేదు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే తృతీయోధ్యాయః సమాప్తః.